ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
అంతర్జాతీయ yoga దినోత్సవ కార్యక్రమంలో మనం చేసే ప్రాణాయామం, yoga ఆసనాలు మరియు Common yoga protocol గురించి మనకు వివరించడానికి జిల్లా yoga మరియు sports Association అధ్యక్షులు మరియు yoga Association మరియు sports Association రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ yoga Ramachandar గారిని మన ఆకాశవాణి స్టూడియోకు ఆహ్వానించడం జరిగింది. వారిని అడిగి ఈ వివరాల్ని మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం సార్.
అంతర్జాతీయ yoga దినోత్సవం రోజున మనం పాటించే ప్రాణాయామం మరియు yoga ఆసనాల గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరిస్తారండి.
ప్రాణాయామం అనేది చాలా పెద్ద సబ్జెక్టు. నిజానికి యోగంలో ప్రాణాయామానికే ముఖ్యమైన పాత్ర ఉంది. ప్రాణాయామం మనము 8 భాగాలుగా విభజించిండ్రు. భస్త్రిక, భ్రమరి, శీతలి, శీత్కారి అండ్ ఉజ్జయి, సూర్యభేది, అట్లాగే మూర్ఛ ప్లావని. మూర్ఛ ప్లావని మన వాడుకలో ఉండదు. కాకపోతే ఇవి మనం అన్నీ భస్త్రిక, భ్రమరి కానీ, శీతలి, శీత్కారి కానీ, ఉజ్జయి, సూర్యభేది ఇవి వాడుకలో మనం చేస్తుంటాము. నిజంగా ప్రాణాయామాన్ని అర్థం చేసుకుంటే చాలా శక్తి వస్తుంది. ప్రాణశక్తిని, వైటల్ ఎనర్జీని బాగా పెంచుకునే అవకాశం ఉంటుంది. ప్రాణాయామం యుక్తైన సర్వరోగ క్షయభవిత్ అంటారు. అన్ని రోగాలు ప్రాణాయామం ద్వారా తొలిపోతాయి. కాకపోతే ఇది పులి మీద స్వారీ లాంటిది. మనం చాలా అలర్ట్గా ఉండి దాన్ని సరిగ్గా చేసినప్పుడు మనకు బాగా లాభం, చాలా లాభం. ఒకవేళ సరిగ్గా చేయనప్పుడు దాని యొక్క ఫలితం వేరేగా ఉంటుంది. అంటే మనము కూర్చునే పద్ధతి కానీ, శ్వాస తీసుకునే శ్వాస ఉచ్ఛ్వాసల యొక్క పద్ధతి కానీ, ఒక రేషియో నిష్పత్తి పద్ధతిలో శ్వాస నడిపించినప్పుడు దాని యొక్క రిజల్ట్ చాలా ఎఫెక్ట్గా ఉంటుంది. మనలో ప్రాణశక్తితో పాటు ఆయుని పెంచుకోవచ్చు, నాడుల శక్తిని పెంచుకోవచ్చు, మనసును నిలుపుకోవచ్చు, బ్లడ్ ప్యూరిఫికేషన్ చేసుకోవచ్చు. చాలా లాభాలు. There is no limit at all.
మీరు వివరించినట్టుగా ప్రాణాయామం 8 విభాగాలుగా ఉంటుందని మీరు చెప్పారు. వీటి గురించి మా శ్రోతలకు కొద్దిగా వివరంగా ఈ 8 విభాగాల గురించి వివరిస్తారండి.
యాక్చువల్లీ భస్త్రిక అనేది మన శ్వాస వదలడం పీల్చడం ఈక్వల్గా ఉంటుంది. Breathe in breathe out, breathe in breathe out. శ్వాస వదలడము పొట్ట లోపలికి, పీల్చడం పైకి, వదలడం లోపలికి, పీల్చడం, అట్లా స్పీడ్గా ఒక 1 minute 2 minutes చేసుకున్నట్టయితే ఎడమతో వేసుకోవచ్చు, కుడితో వేసుకోవచ్చు, రెండింటితో వేసుకోవచ్చు. దానివల్ల వాత పిత్త కఫ దోషాలు దూరం అవుతాయి. అండ్ మెయిన్గా జఠరాగ్ని వృద్ధి అవుతుంది. జఠరాగ్ని వృద్ధి కావడం వల్ల మనలో జీర్ణశక్తి అధికమవుతుంది. దానివల్ల మనం తీసుకున్న ఆహారం తేలిగ్గా జీర్ణమయ్యే అవకాశం ఉంటుంది.
భస్త్రిక ఒకటేనా సార్?
భస్త్రికా ఇక్కడ protocol సిస్టమ్ ప్రకారంగా అయితే యాక్చువల్లీ కపాలభాతి, భస్త్రికా ఉంది. తర్వాత భ్రమరి is also. Bhastrika మనం ఫస్ట్ యోగాలో ఎంటర్ కాగానే భస్త్రికతోనే స్టార్ట్ చేస్తున్నాం. అంటే మనము శ్వాస ఉచ్ఛ్వాసలు సరిగ్గా నడిపించుకోవడము, పొట్టను లోపలికి పైకి ఆడించడము, ఇక్కడ ఫ్లెక్సిబిలిటీ పొట్టలో యాక్చువల్లీ అన్నిటికీ కారణం, అనేక రోగాలకు కారణం ఏంటి? పొట్ట. పొట్టను తగ్గించుకోవడానికి, పొట్టలోని దోషాలు తొలగించుకోవడానికి, అదేవిధంగా వాతము, పిత్తము, కఫము దోషాలన్నీ కూడా ఈ మూడే దోషాలు మనము అటాక్ అయ్యేటి అన్నిటికీ. కాబట్టి వాటిని తొలగించుకోవడానికి భస్త్రిక మనకు చాలా సహకరిస్తుందని మనకు తెలుస్తుంది. యాజ్ వెల్ యాజ్ అంటే మన ఇంప్రూవ్మెంట్ ఆఫ్ డైజెస్టివ్ సిస్టమ్ కానీ, తర్వాత యాక్టివ్నెస్ కానీ, అనేకమైన ప్యాన్క్రియాస్ సంబంధించిన వ్యాధులు కానీ, పొట్టకు సంబంధించిన వ్యాధులు కానీ అన్నీ తొలగిపోతాయి.
భ్రమరి గురించి.
భ్రమరి is a, భ్రమరం అంటే హనిబీ తేనెటీగ.
తుమ్మెద.
అది మీ మనం వెళ్తుంటుందా, ఎక్కడ నాలుక లోపల మలిచేసి, చెవులు మూసేసి శ్వాస బాగా తీసుకున్న తర్వాత శ్వాస వదులుతూ మనం చెప్తున్నాం అట్లా. దాన్ని రోజు చేయగలిగితే భ్రమరి మెయిన్గా బ్రెయిన్కు, బ్రెయిన్ ప్యూరిఫికేషన్ చేసుకోవడం, బ్రెయిన్లో ఉండే అనేకమైన సమస్యలు, గ్లాండ్స్కు సంబంధించిన గ్లాండ్ సమస్యలు కానీ, మెమొరీ పవర్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, కాన్సన్ట్రేషన్ డెవలప్మెంట్ చేసుకోవడానికి భ్రమరి చాలా ఉపయోగపడుతుంది. ఏకాగ్రతను పెంచుకోవడానికి అండ్ భ్రమరి తర్వాత ధ్యానం చేసుకోవడానికి వాళ్ళు చాలా ఉపయుక్తమైంది. భ్రమరి గురించి కూడా అంటే మనకు మెయిన్గా హెడేక్ సంబంధించిన కామన్ ప్రాబ్లమ్స్ అయితే హెడేక్, తలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ భ్రమరి వెళ్ళే మనం తొలగించుకోవచ్చు.
ఇంకా మన yoga protocol శీతలి, కపాలభాతి గురించి మీరు చెప్తారు.
శీతలి ఉంది. Sheetali is a most useful for cooling the body. ఇప్పుడు బాడీ కూల్ కావాలంటే శీతలి మనకు బాగా సహకరిస్తుంది. తర్వాత మనలో ఉండే ఈ ప్యాన్క్రియాస్ కానీ, ఇంటెస్టైన్ ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత బ్రెయిన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ శీతలి వల్ల బీపీ అవన్నిటిని తొలగించుకోవడానికి శీతలి ఎట్లా అంటే నాలుక చెంచాలా వేసి నోటితో బాగా తీసుకొని మళ్ళీ నాసికా భాగంతో వదిలేసేయడం.
వదలడం.
ఈ తీసుకోవడము ఒక ఎత్తు అయితే వదలడం ఒకటి, తీసుకోవడం ఒక శక్తి, వదలడం నీ నెగిటివ్స్ అన్నీ తొలగిపోతున్నాయి భావన వేసుకోవాలి. ఆల్ టైప్స్ ఆఫ్ నెగిటివ్స్, మనలో క్రోధం ఉంది, ఆవేశం ఉంది, ద్వేషం ఉంది, ఇంకా disorders of the mental weakness అవన్నీ మన నుంచి తొలగిపోతున్నాయని ఇక్కడ శీతలి వల్ల మనకు మెంటల్ పీస్ ఏర్పడడానికి అవకాశం ఏర్పడుతుంది. అనేకమైన ప్రాబ్లమ్స్, లంగ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, పొట్టకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ శీతలి వల్ల తొలగిపోతాయి.
కపాలభాతి గురించి ఒకసారి.
కపాలము. సో కపాలం అంటే బ్రెయిన్ సిస్టమ్.
భాతి మీన్ తేజవంతం చేయడం, క్లీన్ చేయడం. క్లీన్ చేయడం. కపాలభాతి ఎంత అంత బ్రెయిన్ ప్యూరిఫికేషన్స్. జనరల్ ఏమనుకుంటే కపాలభాతి అంటే పొట్ట తగ్గించుకోవడానికి, వేడి తగ్గించుకోవడానికి అనేకమైన లాభాలు నాని కపాలభాతితోని బ్రెయిన్ ప్యూరిఫికేషన్ చేసుకోవడానికి వీలవుతుంది. కపాలభాతి వల్ల ఎక్కువ మట్టుకైతే ఎంతసేపు చేయాలనేది నిర్ధారణ వాళ్ళ యొక్క దీన్ని బట్టి ఉంటుంది, వాళ్ళ ఆరోగ్య సమస్యను బట్టి. ఇప్పుడు కొందరు 10 నిమిషాలు చేస్తారు, కొందరు 5 నిమిషాలు చేస్తారు, కొందరు 3 నిమిషాలు. సాధారణ వ్యక్తులు 2 to 3 minutes maximum సరిపోతుంది. సాధారణ వ్యక్తులు, common people can practice only 3 minutes. అది కూడా ఒక స్ట్రోక్. కపాలం అంటే ఏంటి? భాతి మీన్ క్లీనింగ్ కదా. అయితే ఒక శ్వాస నిశ్వాసకే ఎక్కువ ఇంపార్టెన్స్. శ్వాస తీసుకోవడం, ఫోర్సిబుల్లీ వదలడం, ఫోర్సిబుల్ వదలడం, పీల్చేదానికంటే వదలడానికి ఇంపార్టెన్స్. ఇట్లా అట్లా నిమిషానికి ఒక 60 సార్లు, ఈచ్ సెకండ్ వన్ టైం.
సెకండ్కి ఒకసారిగా వదలాలి.
సెకండ్కి ఒకసారి, నిమిషానికి 60 సార్లు. అట్లా మనము 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు చేసుకుంటారు జనరల్లీ. ఇక వ్యాధులు, సమస్యలు ఉన్న వాళ్ళు ఎక్కువ బ్రెయిన్ సమస్యలు కానీ, పొట్టకు సంబంధించిన సమస్యలు కానీ కొందరు 10 నిమిషాలు, 15 నిమిషాలు కూడా చేస్తుంటారు. అంటే 15 నిమిషాలకు 900 సార్లు అట్లా ఆ విధంగా చేయడం వల్ల అనేకమైన సమస్యలు చాలా మట్టుకైతే పొట్టకు సంబంధించిన సమస్యలను తొలగిపోతే, లంగ్స్కి సంబంధించిన సమస్యలు తొలిగితే, బ్రెయిన్కి సంబంధించిన సమస్యలు తొలగిపోతే, మనం శ్వాస సపోజ్ మేము 2 నిమిషాలు 3 నిమిషాలు కపాలభాతి చేసినాం ఇట్లా, ఇక శ్వాస ఆగిపోతుంది. శ్వాస మళ్ళీ అవసరం లేకుండా ఉంటుంది ఒక 2 నిమిషాలు. అది ఇంకొకటి ఆలోచనలు ఆగిపోతుంది. ముఖంలో ఒక విధమైన స్పందన ఏర్పడుతుంది. అంటే ఎక్కడ కూడా నీకు ఏ సమస్య ఉన్నా అని ముఖానికి సంబంధించిన దాన్ని తొలగించుకోవడానికి, దాన్ని తగ్గించుకోవడానికి కపాలభాతి సహకరిస్తుంది. మ్యాక్సిమం ఈనాడు మనకు ఈ మధ్యకాలంలో కపాలభాతికి ఎక్కువ ఇంపార్టెన్స్ వచ్చింది. చాలామంది కపాలభాతి చేస్తారు. నేను కూడా మొట్టమొదట బిఫోర్ గోయింగ్ టు ప్రాక్టీస్, ప్రాణాయామం కంటే ముందు కపాలభాతి చేయడం వల్ల చాలా బ్రెయిన్ ప్యూరిఫై అవుతుంది. కాబట్టి బ్రెయిన్ చాలా శుద్ధంగా ఉంటుంది, మళ్ళీ మనసు నిశ్చలంగా అవుతుంది, తన శ్వాస కూడా గతి ఆగిపోతుంది, స్టేబుల్గా ఉంటుంది. అప్పుడు ప్రాణాయామం చేయడం వల్ల దాని యొక్క మనము లాభాన్ని ఎక్కువ పొందొచ్చు. అనులోమ విలోమ ప్రాణాయామం ఉంది చూడు, అదే కపాలభాతి తర్వాత అనులోమ విలోమ ప్రాణాయామం. జనరలీ ప్రాణాయామ is a చాలా ఒక పవర్ఫుల్ సాధన. ప్రాణాయామం వల్లనే మనము పూర్ణమైన ఆరోగ్యాన్ని పొందొచ్చు. భగవద్గీతలో అపానే జుహ్వతి ప్రాణం ప్రాణాపాన తథా అపరే ప్రాణాపాన గతి రుద్వ ప్రాణాయామ పరాయణ అంటారు. ప్రాణంలో అపానం కలిపి, అపానంలో ప్రాణం కలిపి యోగులు ప్రాణాయామాన్ని యజ్ఞం చేస్తున్నారు. ఇక్కడ ఇది భగవద్గీత. యజ్ఞం అంటే యజ్ఞంలో ఎటువంటి ఇది చేసినా సమాప్తం అయిపోతాయి. అట్లా ప్రాణాయామంలో మనము ఎటువంటి మలినాలు కూడా ఉన్నా తొలగిపోతాయి లోపల నుంచి.
అట్లే ప్రత్యర్థన యోగశాస్త్రం ఏం చెప్తుందంటే ప్రత్యర్థన విధారణాభ్యమ ప్రాణస్య, అంటే పూరకము, కుంభకము, రేచకం వల్ల నీ మనస్సు ప్రశాంతమైన స్థితికి చేరుకుంటుంది.
హ్మ్.
అంటే మనసును మనము ప్రశాంతమైన స్థితిలో ఉండాలంటే కుంభకము ఇంపార్టెన్స్ అని తెలుస్తుంది.
హ్మ్.
కుంభకం అంటే శ్వాస పీల్చడము, ఆపడం. అది ఆపడం అనేది అందరికీ కుదరదు.
హ్మ్.
సపోజు అది గురుముఖంగా చేయాలి. తర్వాత అంటే ఏమైనా బీపీ ఏమైనా సమస్యలు ఉంటే, హార్ట్ సమస్యలు ఉంటే వాళ్ళు ఆపడానికి వీలు, కుంభకాలు చేయొద్దు.
హ్మ్.
సాధారణ వ్యక్తులు మాత్రమే ఈ ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం వల్ల అది కూడా ప్రాణాయామం ఏ విధంగా చేయాలి అనేది ఇంపార్టెంట్. ఏ టైంలో చేయాలి, ఉదయము ఖాళీ కడుపుతో చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ సపోజ్ భోజనం చేసినట్లయితే 4 అవర్స్ తర్వాత మళ్ళీ చేయాలి, సాయంకాలం వేళలో.
హ్మ్.
అది ప్రాణాయామం శ్వాస ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు ఒక నిష్పత్తి పద్ధతులు 1:1 and 1:1:1, 1:2 అట్లా అట్లా తీసుకుంటూ తీసుకుంటూ 1:4:2 వరకు వెళ్ళచ్చు.
హ్మ్. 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 హ్మ్.
1:1:1, 1:2:2, 1:4:2 వరకు కూడా వెళ్ళి, అంటే అంచెలంచెలుగా వెళ్ళాలి.
హ్మ్.
అంచెలంచెలుగా నేర్చుకుంటే ప్రాణాయామం యొక్క శక్తిని బాగా మనం పొందొచ్చు.
హ్మ్.
ప్రాణాయామం ఒకవేళ మనం నేర్చుకుంటే ధ్యానం ఈజీ అవుతుంది.
హ్మ్.
ప్రాణాయామం వల్ల ఏమవుతుంది, సపోజ్ మనం 10 సెకండ్లు పీల్చి 10 సెకండ్లు వదిలినామనుకో, 20 సెకండ్లకు ఒక శ్వాస అవుతుంది.
అవును.
అది నిమిషానికి మనము ఎన్ని అయితే 3.
హ్మ్.
వేరాజ్ భగవంతుడు మనకి ఇచ్చిన శ్వాస 15, శ్వాస ఉచ్ఛ్వాస కలిసి ఒకటి, అట్లా 15 శ్వాసలు మనం తీసుకోవచ్చు.
హ్మ్.
100, if you want to live 100 years, 100 సంవత్సరాలు జీవించడానికి నిమిషానికి 15, ఒక రోజుకు 21,600 సార్లు, 21,600 breaths per day.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల మనం you can live 100 years. Whereas దానివల్ల మన కోపంలో, ఆవేశంలో, ద్వేషంలో, భయంలో, బాధలో ఇవన్నిట్లో మనము శ్వాసను ఎక్కువ ఖర్చు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ ఖర్చు చేయడం వల్ల నా ఆయువు తగ్గుతుంది.
హ్మ్.
ఇప్పుడు కోపంలో, విపరీతమైన కోపంలో ఏమవుతుందంటే శ్వాసలు ఎక్కువైపోతాయి.
హ్మ్. అవును.
ఎక్కువ వాడడంలో ఒక విధంగానే కోపంలో పాయిజన్ కూడా క్రియేట్ అవుతుంది.
హ్మ్.
ఆఫ్టర్ నార్మల్ పొజిషన్ అయిన తర్వాత it will enter into the delicate parts of the body. Delicate అంటే సున్నితమైన పార్ట్ ఏంది, బ్రెయిన్ ఒకటి ఉంది, హార్ట్ ఒకటి ఉంది.
హ్మ్.
ఆ పాయిజన్ రోజు రోజుకు కోపం కోపం చేస్తూ చేస్తూ చేస్తుంటే అలా అటువంటి సమస్యలు ఉత్పన్న అవకాశం ఉంటుంది.
హ్మ్.
పాయిజన్ మళ్ళీ బ్లడ్ క్లాటేజ్ ఉంది అనే సమస్య వస్తుంది. కోపం తగ్గించుకోవడం చాలా అవసరం. ప్రాణాయామం వల్ల చాలా కోపం తగ్గించుకోవచ్చు.
హ్మ్.
ప్రాణాయామం వల్ల మన ఆయువుని పెంచుకోవచ్చు.
హ్మ్.
ప్రాణాయామం వల్ల బ్లడ్ ప్యూరిఫికేషన్ చేసుకోవచ్చు.
హ్మ్.
ప్రాణాయామం వల్ల మనలో నాడుల్లో శక్తిని పెంచుకోవచ్చు.
హ్మ్.
ప్రాణాయామం వల్ల మనసును నిలకడగా ఉంచుకోవచ్చు.
హ్మ్.
మనసు చలే వాతే చలం చిత్తం నిశ్చలం భవేత్ అంటే నీ శ్వాస ఏంటంటే శ్వాస ఏ విధంగా నడుస్తుందో మనసు నీకు అదే విధంగా నడుస్తుంది. శ్వాసతో పాటే మనసు నడుస్తుంది. కాబట్టి మనము శ్వాసను నిరోధించే శక్తిని మనం పెంచుకున్నాము. అందుకొరకే తస్మిన్ శ్వాస ప్రశ్వాస యోర్గితి విచ్ఛేద ప్రాణాయామ. శ్వాస ఉచ్ఛ్వాసలు ఏదైతే మనకు జరుగుతున్నాయో వాటిని ఆపేసి నిరోధించి ఒక సక్రమైన పద్ధతిలో శ్వాస పీల్చడము వదలడము సరైన పద్ధతిలో నిష్పత్తి పద్ధతిలో నడిపిస్తే దాన్ని ప్రాణాయామం అంటారు. కాబట్టి ప్రాణాయామం చేసే విధానం బాగా తెలుసుకొని ఎక్కువ లాభాన్ని పొందే ప్రయత్నం చేయాలి ప్రాణాయామం వల్ల. ప్రాణాయామం వల్ల పొందినప్పుడు నీకు ఆసనాలు ఇది this is second stage, మనం థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోవచ్చు. ప్రాణాయామం బాగా నేర్చుకున్న తర్వాత ధ్యానంకి వెళ్ళిపోవచ్చు. ధ్యానంలో నీకు మనసంతా నిశ్చలంగా ఎక్కడ కూడా అలజడి, ఆందోళన, భయం, బాధ, ఆత్మిక మానసిక బలము ఆత్మిక బలం పెరిగే అవుతుంది. సో మనము ఆయును, శక్తిని, ఆరోగ్యాన్ని, దాంతోపాటు ఆనందాన్ని ఇంకా డీప్గా వెళ్ళాలంటే ప్రాణాయామకు నిష్ణాతులకు ప్రాణాయామ కుంభకం చాలా ఉంటుంది. ప్రాణాయామం ఎంత డీప్ వెళ్తామో, ఇక్కడ బావిలో ఒక బొక్కెనేస్తే లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ నీళ్ళు నింపుకొని మెల్ల పైకి వస్తుందా, అట్లా మనం ప్రాణాయామం వల్ల కూడా శ్వాస నిండుగా తీసుకున్నప్పుడు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ కొద్దిసేపు ఉండితే ఆనందాన్ని అనుభవించి మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది మనసు. అంటే దీనిలో ఎంతెంత డీప్ వెళ్తే అంతంత మనకు అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశము ఉంది. Yoga is a ocean, సముద్రం. ఇప్పుడు ఇక్కడ ఏమంటంటే కైవల్యంలో మన జాతి, మన ప్యూరిటీ ఏర్పడుతుంది. అంతే. అందుకు జాత్యాంతర పరిణామ ప్రకృతి అపురాత్ అంటారు కైవల్య పాదంలో. జాత్యాంతర పరిణామ ప్రకృతి అపురాత్ అంటే నీ యొక్క ప్రకృతి, ప్రకృతి అంటే మన గుణాలు, రజోగుణం, తమోగుణం, సత్వగుణం. ఆ గుణాల వల్ల నీ జాతి మారిపోతుంది. రజోగుణం వల్ల రాక్షసులుగా మారిపోతాము, తమో గుణం వల్ల పశువులుగా మారిపోతాము, సత్వగుణం వల్ల దేవతలుగా మారిపోతాము. అంటే మనలోనే ఉంది. మన భగవంతుడు అన్ని విధాల మనకు శక్తులు ఇచ్చిండు. Actually there is not only సైంటిఫిక్గా చూస్తే, if you practice regular practice of sadhana, yoga sadhana, endocrine system ఏదైతుందో కంట్రోల్ అయితే రెగ్యులేట్ అయ్యి మన హార్మోన్స్ అన్ని గ్రంథుల నుంచి సరిగ్గా రిలీజ్ అయ్యి ఆరోగ్యాన్ని పూర్తిగా అందించే అవకాశం ఉంటుంది. ఏమన్నా ఎక్కడన్నా మనకు ఏదైనా అనారోగ్యం అనిపించినట్టయితే వెంటనే మనకు దానికి సంబంధించిన ఆసనాలు కానీ ప్రాణాయామం వల్ల కానీ దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు. అట్లా కాకుండా ఈ యోగ ద్వారా, సాధన ద్వారా మనలో nerve system, gland system under coordination, సమన్వయం, bones under muscle system under coordination, respiratory system under coordination, circulatory system under coordination. ఆ కోఆర్డినేషన్ సమన్వయంతో మనం కుటుంబంలో అందరూ కలిసి ఉంటే ఎట్లా ఉంటామో అట్లా మన అవయవాలన్నీ కూడా కరెక్ట్ ఒకదానికొకటి సమన్వయం కలిగినప్పుడు మనము ఆరోగ్యంగా పూర్ణమైన ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి యోగా ప్రతి ఒక్కరికి లాభాన్ని అందిస్తుంది. యోగా ఒక కల్పవృక్షం, దాని కిందికి వస్తే నీకు ఏది కావాలో అది తీసుకోవచ్చు.
Common yoga protocol ఉన్న ఆసనాలు ఏంటంటే first of all neck గురించి చెప్పండి. నెక్ ఎక్సర్సైజ్ చెప్పాడు. తల కుడివైపు ఎడమవైపు తల భుజాలపై పెట్టడము, అట్లా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ తిప్పడం. Why given అంటే ఎందుకు ముందు ముందు నెక్ ఎక్సర్సైజ్ ఇచ్చిండ్రు? ఇక్కడ మనం యోగాలో కూడా భస్త్రిగా కాగానే నెక్కు important. It's a bridge for upper part and lower part. ఇది బ్రెయిన్ పార్ట్కు లోయర్ పార్ట్కు ఇది బ్రిడ్జ్ లాంటిది, వారధి లాంటిది.
వారధి లాంటిది.
ఇక్కడ నుంచి సర్క్యులేటరీ సిస్టమ్ వెళ్ళాలా. ఏ మాత్రము ఇక్కడ వీక్ అయిపోయినా అని మనలో తలభానికి వస్తుంది, దాని ఎఫెక్ట్ ప్రభావం యొక్క తలభానికి వస్తుంది. అందుకొరకే మ్యాక్సిమం పర్సన్స్ అందరు పిల్లోస్ ఎక్కువ వాడతారు. ఎక్కువ వాడితే సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చినట్టు.
అవునవును.
పిల్లోస్ ఎక్కువ వాడకుండా ఫ్లాట్గా ఉండి అటు అలవాటు చేసుకుంటే పడుకునేటట్టు చేసుకుంటే దానివల్ల సర్క్యులేటరీ సిస్టమ్ తలభాగాన్ని సరిగ్గా అందుతుంది. దానివల్ల మనకు అంటే తలకు సంబంధించిన ప్రాబ్లం రాకుండా, మెడకు సంబంధించిన ప్రాబ్లం రాకుండా మనం కాపాడుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ షోల్డర్స్. షోల్డర్స్ కూడా ఈ భుజాలు అంటే ఇది శక్తి, అంటే వీళ్ళు కాపాడడానికి ఈ భుజాలు చాలా అవసరం కాబట్టి ఈ చేతులతోనే అన్ని పనులు చేస్తుంటాము. అన్నీ మనము మంచి కార్యాలు అన్నీ కూడా మన చేతుల ద్వారా జరగాలి. ఆ జరగడానికి మన చేతుల్లో ఆ శక్తి ఉండాలంటే కాబట్టి భుజశక్తి వికాసం, ఇది గ్రీవాశక్తి వికాసం మొదటిది, ఇది భుజశక్తి వికాసం. భుజశక్తి వికాసం వల్ల మనలో చేతుల్లో శక్తిని పెంచుకోవచ్చు. Then కటి చక్రాసనం. కటి అంటే కటి అంటే నడుముకు, నడుము కూడా కటి భాగాన్ని తిప్పిండ్రు అంటే కుడివైపు ఎడవైపు. ఆ తర్వాత నీస్ మోకాలు కుర్చీ ఆసనం ఒకటి ఉంది. కుర్చీ ఉత్కుటాసనం అంటారు. ఉత్కుటాసనం అంటే కొద్దిగా కాళ్ళ పాదాల మధ్య కొద్దిగా దూరం నుంచి జానడి దూరం నుంచి మెల్లమెల్లగా మెల్లగా నిల్చుండి మెల్లమెల్లగా సిట్టింగ్ పొజిషన్ అంటే కుర్చీ ఆసనం లాగా రావాలి. దానివల్ల మోకాళ్ళకు పైన ప్రభావం పడి మోకాళ్ళ నొప్పులు రాకుండా ప్రివెన్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అర్ధచంద్రాసనం ఒకటి ఉంది. బ్యాక్ బెండింగ్ అంటే ఇక నడుము నొప్పి రాకుండా బ్యాక్ ఇట్లా కొద్దిసేపు బ్యాక్ బెండింగ్ తీసుకోవడం, బ్యాక్ ఉండి ఒక 5 సెకండ్లు 10 సెకండ్లు బ్యాక్ బెండింగ్ తీసుకొని కొద్దిసేపు ఆపి మళ్ళీ you come back. అట్లా ఒక రోజు 2-3 సార్లు చేస్తే నడుము నొప్పి రాదు. ఎందుకంటే always you use to take forward bending. మనము రోజు ముందుకే వంగుతుంటాం కాబట్టి మనం వెనుకకి వంగడం తప్పనిసరి. ఆ తర్వాత ముందుకు వంగేది కూడా చేతులతో పాదాలను టచ్ చేస్తే ఒకటి ఉంది. మళ్ళీ చేతులతో పాదాలను పట్టుకొని తల మోకాలు అంటే పొట్ట లోపలికి వెళ్ళిపోవాలి. ఈ పొట్ట లోపలికి రావడానికి పాదహస్తాసనం, పాదహస్తాసనం. ఆ తర్వాత వక్రాసనం, సిట్టింగ్ ఆసనం, వజ్రాసనం. వజ్రాసనంలో ఏంటంటే మనము ఆహారం తీసుకున్న తర్వాత కొద్దిసేపు 5 నిమిషాలు, 2 నిమిషాలు, 3 నిమిషాలు కూర్చుంటే డైజెస్ట్ సిస్టమ్ ఈజీగా అవుతుంది.
హ్మ్.
ఈజీగా జీర్ణమయ్యే అవకాశం. వజ్రాసనం ప్రతి ఒక్కరు కూడా ఆసనాలు చేయని వారు కూడా కూర్చుండే అలవాటు ఉంటుంది. ఇంకా పాత వాళ్ళు ఇంతకుముందు పూర్వము వజ్రాసనంలో కూర్చుంటుండే ఇంతకుముందు చాలా వాళ్ళకట ఆసనాలు చేసే పద్ధతి తెలియకపోయినా వజ్రాసనం కూర్చుంటే.
హ్మ్.
ఇప్పుడు కూడా చిన్న పిల్లలు కూర్చుంటారు చూడండి, చిన్న పిల్లలు 2 years వాళ్ళు, 1 year వాళ్ళు ఎందుకు కూర్చుంటారు, వాళ్ళు ఎట్లా కూర్చుంటారు?
హ్మ్. అవును.
అట్లా అంటే అలవాటు చేసుకుంటే మనకు ఈ థాయిస్లో కానీ, కాఫ్ మజిల్స్ కానీ, నీస్ కానీ ఏం ప్రాబ్లమ్స్ రాకుండా, డైజెస్టివ్ సిస్టమ్ తగ్గకుండా మనం కాపాడుకోవచ్చు. దాంతోపాటు ఆహార నియమాలు కూడా పాటిస్తే ఇంకా మంచిది. రైట్, నెక్స్ట్ శశాంకాసనం.
హ్మ్.
చేతులు నేలపైకి రావాలా, తల నేలకు రావాలా, పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
శశాంక, శశాంక అంటే చంద్రుడు. బ్లడ్ సర్క్యులేషన్ తల భాగానికి అందుతుంది, మనకు ఒక మెంటల్ పీస్ ఏర్పడింది దీనివల్ల.
హ్మ్.
శశాంక పేరులోనే మనం అర్థం చేసుకోవచ్చు. శశాంకాసనం అంటే చంద్రుడికి సంబంధించిన ఆసనం. తల నేలకు టచ్ అవుతుంది కాబట్టి తల భాగానికి రక్త ప్రసరణ చక్కగా జరిగి తలకు సంబంధించిన ఆరోగ్యాన్ని పొందడానికి వీలవుతుంది.
హ్మ్.
Then ఒక ఊష్టాసనం.
హ్మ్.
ఊష్టాసనం అంటే మోకాళ్ళ పైన కూర్చొని నేను మెల్లగా నడుము పట్టుకొని కొద్దిగా బ్యాక్ బెండింగ్ తీసుకున్నాను.
హ్మ్.
అట్లా బ్యాక్ బెండింగ్ తీసుకున్న వాళ్ళకు నడుము నొప్పి రాదు.
హ్మ్.
మోకాళ్ళ పైన, పాదాల నేలపైన, మోకాళ్ళ నేలపైన కొద్దిగా నడుము పైకెత్తి నడుము పట్టుకొని జస్ట్ బ్యాక్ బెండింగ్ తీసుకుంటే అది నడుము నొప్పి మనం రాకుండా, not only నడుము నొప్పి, కొన్ని కొన్ని ఆసనాలు అనేక మన లాభాలు ఇస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఊష్టాసనం వల్ల ఆస్తమా ప్రాబ్లం లాంటి వాళ్ళు కూడా వాళ్ళు లంగ్స్ కెపాసిటీ పెంచుకోవడానికి వీలవుతుంది.
హ్మ్. హుహు.
అట్లా ఆన్లైన్ దానిలోనే పూర్ణ ఉష్ట్రాసనం ఇంకా అడ్వాన్స్ చేసే వాళ్ళకు అరచేతులు అరికాళ్ళపై ఉంచి అండ్ బ్యాక్ బెండింగ్ తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అది దానివల్ల కూడా మనకు పూర్ణమైన పొట్టను తగ్గించుకోవడానికి స్పైనల్ కార్డ్ బెండింగ్ చేస్తున్నాము, అండ్ లంగ్స్ కెపాసిటీ పెంచుకోవడము, అండ్ నడుము నొప్పి రాకుండా చేసుకోవడం, ఇవన్నీ కూడా ఒక్కొక్క ఆసనం వల్ల లాభం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Then వక్రాసనం.
హ్మ్.
వక్రాసనం అంటే it's a useful for diabetes. వక్రాసనం, ఒక కాలు సాపి ఒక కాలు ఫోల్డ్ చేసి పక్క నుంచి మలిచేసి తర్వాత జస్ట్ శ్వాస వదిలేసి బాడీని ట్విస్ట్ చేస్తే ప్యాన్క్రియాస్ యాక్టివేట్ అయ్యి ఇన్సులిన్ సరిగ్గా ప్రొడ్యూస్ అయ్యి మనకు మధుమేహం వ్యాధికి సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా దాంతోపాటు ఇక్కడ మనకు సైడ్స్కు not only pancreas, kidneys, adrenal glands అన్నీ కూడా యాక్టివేట్ కావడానికి అవకాశం ఉంటుంది. So it's very useful for general. కామన్గా అయితే షుగర్ రాకుండా ఈ ఒక్క రసం మనకు తోడ్పడింది. దానిలో మళ్ళీ ఇంకా అడ్వాన్స్ అంటే అర్ధమచ్చింద్రాసనం ఉంటుంది కాబట్టి it's very useful.
హ్మ్.
ఇది protocol ప్రపంచమంతా అందరూ కామన్గా చేసే వాళ్ళ కోసం చేసింది.
హ్మ్. హ్మ్.
రైట్. Then next భుజంగాసనం, బోర్లో పడుకొని, బోర్లా పడుకొని చూడు, ఇక్కడ బోర్లో పడుకొని చేతులు ఛాతి పక్కన ఉంటాయి. శ్వాస పీల్చి మెల్లగా బోర్లో పడుకోవాలా, చేతులు బాగా ఛాతి పక్కన నుంచి మెల్లగా కొద్దిగా పైకి లేపడం, నాభి నేలపైన ఉంటుంది, మోచేతులు కొద్దిగా పైకి లేస్తాయి అంతే. అట్లా లేవడం వల్ల నీ యొక్క ఎఫెక్ట్ అంతా నడుముపై పడుతుంది, స్పైనల్ కార్డ్ పై పడుతుంది, పొట్టపై పడుతుంది, మెడపై పడుతుంది, లంగ్స్ పైన పడుతుంది. ఇంకా అక్కడ ఉండే యాక్చువల్ థైమాస్ గ్లాండ్, ఇక్కడ ఈ ఛాతి కంటే కింది భాగంలో ఒక చిన్న లోతైన భాగంలో థైమాస్ గ్లాండ్ ఉంటుంది. ఆ థైమాస్ గ్లాండ్ చిన్నప్పుడు ఏమో చిన్నగా ఉండి after certain age 40 years వరకు ఇంక్రీజ్ అయ్యి after 40 years it will decrease. అంటే దానివల్ల ఏంటంటే జీవకణాలు తగ్గుతూ ఉంటాయి మనకు. 40 ఇయర్స్ తర్వాత జీవకణాలు తగ్గుతూ ఉంటాయి. తగ్గినప్పుడు మనలో అశక్తత ఏర్పడుతుంది, మనలో చాలా వీక్నెస్ ఏర్పడుతుంది, ప్రతి ప్రతి అవయవంలో వీక్నెస్ ఏర్పడుతుంది. ఆ అవయవంలో వీక్నెస్ రాకుండా ఈ భుజంగాసనం మనం it will stagnate. అంటే మనకు అదేవిధంగా మనము ఏ విధంగా మనము ఆ విధంగా ప్రొటెక్షన్ చేసుకోవడానికి, మళ్ళీ మనలో అశక్తత రాకుండా చేయడానికి కాపాడుతుంది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడు భుజంగాసనంలో, లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది, మెడను, స్పైనల్ కార్డు, పొట్టకు ఇంపార్టెంట్ గ్లాండ్ యాక్టివేట్ కావడానికి, ఇవన్నీ మెయిన్గా లంగ్స్ కెపాసిటీ పెంచుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది. శలభాసనం. శలభాసనం అంటే భుజంగాసనం తర్వాత మనం ఒక భాగం చేస్తున్నామంటే రెండో భాగం సెకండ్ సైడ్ కూడా వేయాలి. రైట్ సైడ్ చేస్తే లెఫ్ట్ సైడ్ కూడా చేయాలి. ఒక వన్ సైడ్ చేసి ఆపద్దు. ఇక్కడ ముందు భాగం పైకి లేపిన కాబట్టి వెనక భాగం కాళ్ళు, తలకి నేలపైన ఉంటుంది, తర్వాత ఛాతి భాగం నేలపైన ఉంటుంది, కాళ్ళు రెండు కాళ్ళు మాత్రం పైకి లేపడం. పైకి లేపడం వల్ల యాక్చువల్లీ ఉమెన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి, యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి, తర్వాత కాన్స్టిపేషన్ ప్రాబ్లం తొలగిపోతుంది, పొట్ట తగ్గుతుంది, మెయిన్గా హార్ట్కి సంబంధించిన ఎలిమెంట్స్ తొలగిపోతాయి, హార్ట్ పంపింగ్ సరిగ్గా జరుగుతుంది, direct blood circulation will supply to heart. And ఆ విధంగా మనకు ఈ పొట్టతో పాటు స్పైనల్ కార్డ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, నడుము పైన బాగా నడుము నొప్పి, మెయిన్ సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా సింగిల్ లెగ్ ఉంటే సింగిల్ లెగ్ చేయాలా, రెండు కాళ్ళు ఉంటే ఒక్కొక్క కాలు సపరేట్ సపరేట్ చేసుకుంటే సయాటికా ప్రాబ్లంకు జనరల్లీ మెడిసిన్ మనకు కనపడదు. అయితే వీళ్ళు చాలా సఫర్ అవుతుంటారు. అయితే ఇటువంటి ఈ శలభాసనంతో సయాటికా ప్రాబ్లం తొలగించుకోవచ్చు. శలభాసనం వల్ల ఈ విధంగా మనకు లాభాలు పొందొచ్చు. Then మళ్ళీ సేతుబంధాసని, సేతుబంధాసనం వెల్లికలు పడుకుంటే వెల్లికలు పడుకొని కాళ్ళు ఫోల్డ్ చేసి చేతులు పాదాలకు టచ్ చేసి నడుము మాత్రం పైకి. సేతు అంటే జస్ట్ లైక్ బ్రిడ్జ్ లాగా అవుతుంది, బాడీ అంతా బ్రిడ్జ్ లాగా అవుతుంది. బ్రిడ్జ్ అయినప్పుడు కాళ్ళకు, చేతులకు అండ్ పర్టికులర్ నడుమును ఇప్పుడు చక్రాసనం వల్ల ఏదైతే లాభం ఉంటుందో అంతకంటే కొద్దిగా తక్కువ లాభం ఈ నడుము పైకి లేపినప్పుడు నడుము నొప్పి రాకుండా స్పైనల్ కార్డు వంచడం వల్ల స్పైనల్ కార్డుకు యాక్టివేషన్ రావడానికి వీలవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే డిఫెక్ట్ ఆఫ్ ఫుడ్ వల్ల స్పైనల్ కార్డులో ఉండే ఇంపార్టెంట్ డెలికేట్ నర్వ్స్ అన్ని ఇన్యాక్టివ్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ చక్రాసనంలో ఏంటంటే ఆల్వేస్ ఫార్వర్డ్ బెండింగ్ ఒకటి రెండు కాళ్ళు రెండు చేతులతో సహకారంతో నడుమునంతా పైకి లేపి ఇట్లా వంచుతున్నాం స్పైనల్ కార్డుని. అక్కడ 33 జాయింట్ నర్వ్స్ ఉన్నాయి, జత 33 జత కలిగిన నాడులు అన్నీ కూడా all they will connect all parts of the body.
హ్మ్.
తల భాగాన్ని కానీ కింది భాగాన్ని కానీ.
హ్మ్.
ఒక spinal cord is the pillar of the body. Spinal cord మనకు ఒక స్తంభం లాంటి శరీరానికి, ఏమాత్రం కొలాప్స్ అయినా అని బాడీ మొత్తం కొలాప్స్ అయిపోతుంది.
అవును. అవునండి. హ్మ్.
కాబట్టి దీన్ని కాపాడుకోవడానికి మనకు అర్ధ సేతుబంధాసన కానీ చక్రాసన కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది.
హ్మ్.
ఈవెన్ ధనురాసన కూడా ఉంటుంది.
హ్మ్.
ఇవన్నీ స్పైనల్ కార్డ్ బెండింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మనం అర్ధచంద్రాసనంలో బెండింగ్ చేసుకున్నాము, సేతుబంధాసనంలో బెండింగ్ చేసుకుంటాము.
హ్మ్.
అట్లా మన కన్వీనియంట్ ప్రకారంగా వీలైనంత వరకు బ్యాక్ బెండింగ్ చేసుకొని అక్కడ ఉండే ఇన్యాక్టివ్ నర్వ్స్ని మళ్ళీ యాక్టివ్ చేసుకోవడం. దీనివల్ల మనలో చాలా యాక్టివ్నెస్ పెరిగి చురుకుతనం పెరిగి మనలో డల్నెస్ తొలగిపోతుంది.
హ్మ్.
డల్నెస్ అంటే నేను సోమరితనం అనేది లేకుండా కాపాడుకోవచ్చు.
హ్మ్.
Then ఇట్లా ఆ విధంగా శవాసనం ఉంటుంది.
హ్మ్.
శాంతి ఆసనం అంటే ఈ శవాసనంలో శవాసనం శాంతి ఆసనం ఉంటారు. శాంతి ఆసనంలో ఏంటంటే మనకు పూర్తి బాడీ అంతా రిలాక్స్ పొజిషన్లో ఉండాలి, ఎక్కడ కదలని స్థితి ఉండాలి, కదలని ఎక్కడ మూమెంట్ ఉండదు.
హ్మ్. హ్మ్.
మనము మన శ్వాసను కంట్రోల్ చేయాలా, మనసును కంట్రోల్ చేయాలని మనం అనుకుంటాము. మన శరీరాన్ని మనం కంట్రోల్ చేసుకోలేని స్థితి.
హ్మ్.
ఎందుకంటే ఒక నిమిషమా 2 నిమిషాల కదలని స్థితి ఉండాలి.
హ్మ్. హ్మ్.
శిథిలావస్థలో ఉన్నప్పుడే శవాసనం అవుతుంది.
హ్మ్.
శిథిలావస్థలు ఉన్నప్పుడు ఏమైతే టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్ అవుతుంది. ఎక్కడ కూడా కదలని ఉండడం, అక్కడంతా నీకు హాయిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఎక్కడెక్కడ బాధగా ఉందో, ఎక్కడెక్కడ హాయిగా ఉందో అక్కడ అన్నీ మనకు తెలిసిపోతుంది. దాంట్లో ఉండే శరీరంలో ఉండే బాధలన్నీ తొలగిపోతాయి. ఒక్కొక్క ఇక సపోజ్ ఎక్కడైనా బాధ ఉంది అనుకో, అక్కడ నీ మనసును అక్కడ తీసుకెళ్ళి అక్కడ బాధ తొలగిపోతున్న భావన ఏర్పరచుకుంటే తొలగిపోతుంది.
హ్మ్.
తర్వాత మెయిన్గా మనలో ఉండే ఈ హై బీపీ, సైకోసోమాటిక్ ప్రాబ్లమ్ సంబంధించిన ఆస్తమా కానీ, బీపీ కానీ, డయాబెటీస్ కానీ, హార్ట్ కానీ ఇవన్నిటి కూడా ఇది చాలా సహకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మనము చాలా అంత నిశ్చలంగా ఉండాలి.
హ్మ్.
ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నిశ్చలంగా, అంటే dead body as a like dead body.
హ్మ్.
Dead body ఎక్కడ కదలదు. సో మనం సినిమాలో వస్తుంటాము, యాక్షన్ చేస్తారు, డెడ్ బాడీ లాగా ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
మన ఆరోగ్యం కోసం మనము కొద్దిసేపు 1 నిమిషం 2 నిమిషాలు కళ్ళల్లో కూడా ఎక్కడ కూడా బిగు ఉండద్దు, నుదుటి భాగంలో ప్రతి పార్ట్లో కూడా మనం రిలాక్స్ పొజిషన్ ఉంచినట్టయితే టోటల్లీ బాడీ అంతా రిలాక్స్ అయినాక ఆటోమేటిక్గా మెంటలీ కూడా రిలాక్స్ కావడానికి అవకాశం ఏర్పడుతుంది.
హ్మ్.
Then vitally, vital body, mental body and physical body మన కంట్రోల్ ఉన్నప్పుడు మనం పూర్ణమైన ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఏర్పడుతుంది. So yoga is a great value for the physical development and mental development and spiritual development. ఆధ్యాత్మికం కూడా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. But actually is not associated with any body building exercise or gymnastics కాదు. ఇది ఒక సపరేట్ యూనిటీ, సపరేట్ ఒక సాధన. కాబట్టి మనం దీన్ని ఎంతగా మనము ఆదరిస్తే, ఎంతగా దాన్ని మనము తెలుసుకుంటే, అంత లోతుగా వెళ్తే అంత లాభం మనం పొందొచ్చు.
రామచంద్ర సార్ చెప్పినట్టుగా మనకు కామన్ yoga protocol ద్వారా పరిపూర్ణ ఆరోగ్యాన్ని సాధించవచ్చు అని వారు వివరించడం జరిగింది. ఈ వివరాల్ని అందించినందుకు మా శ్రోతల తరఫున, మా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్, మీకు మా ఆహ్వానించినందుకు.